పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులకి సనాతన ధర్మం సనాతన ధర్మం ఇన్ని రోజులు గుర్తొచ్చినట్టుంది మరి పవన్ కళ్యాణ్ గారికి. మన ఉప ముఖ్యమంత్రి గారు పవ సనాతన ధర్మ ధర్మం పరీక్ష పరిరక్షణ కోసం పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చేయబోయే కార్యక్రమాలని ఏదైతే సెప్టెంబర్ ముప్పై ఒక ముప్పయో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పయో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా దీపారాధన కార్యక్రమం, ముప్పయో తారీఖు దీపారాధన కార్యక్రమము, ఒకటో తేదీ నమో ఓం నమో నారాయణ మంత్రం పఠించడం, తర్వాత రెండో తారీఖు రెండో తారీఖు నగర సంకీర్తన కార్యక్రమం, మూడో తారీఖు ఆలయాలలో భజన. చాలా అంటే చాలా గొప్ప మంచి పని. చాలా అంటే మనము నిజంగా ఆ హిందూ ధర్మం కోసం, హిందూ సనాతన ధర్మం కోసం ఈ స్థాయిలో పోరాటం చేసి, ఈ స్థాయిలో పోరాటం చేస్తానంటే ఏం లేదు ఆయనకంతా ఆయన పోరాటం చేస్తున్నాలే. సనాతన ధర్మం కోసం ఈ స్థాయిలో పిలుపునిచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి యాడ్సప్ అంటే యాడ్సప్ చెప్పు. హిందూ ధర్మం కోసం ఆ స్థాయిలో కష్టపడుతున్నాడు కాబట్టి. మరి పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు ఎటు అయిపోయి వెళ్ళి ఎటు వెళ్ళిపోయారు సనాతన ధర్మం కోసం? కేవలం ఇప్పుడే గుర్తొచ్చిందా పవన్ కళ్యాణ్ గారికి? ఇప్పుడు ఏం జరిగిపోయింది పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మం గురించి ఈ స్థాయిలో దీక్ష తీసుకొని ఈ స్థాయిలో ముప్పయో తారీఖు నుంచి మూడో తారీఖు దాకా భజనలు, ఓం నమో నారాయణ అనే మంత్రం ప్రకటించడము, ఊరూరు భజన కార్యక్రమాలు చేయడము ఎందుకు? మరి ఇంతకుముందు ఎందుకు చేయలేకపోయారు? ఇంతకుముందు ఇంతకంటే దారుణమైన సంఘటనలు జరిగినాయి. ఏంటంటే రెండు వేల పద్నాలుగులో పుష్కరాల టైంలో విజయవాడలో కనీసం లేదు లేదన్నా కానీ ఒక వందకు పైగా గుళ్ళని కూల్చేశారు అప్పుడు. అంటే కరెక్ట్ అంటే గుడి ఆ స్థాయిలో గుళ్ళని కూల్చేశారు. మరి అప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారికి సనాతన ధర్మం గుర్తుకు రాలేదా? పరిరక్షణ గుర్తుకు రాలేదా మరి పవన్ కళ్యాణ్ గారికి అప్పుడు? అప్పుడంటే బాబు గారు సీఎంగా ఉన్నారు కదా, అప్పుడు గుర్తుకు రావు, బాబు గారు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిందంటే ఆయన ప్రశ్నించడు కదా. గత ప్రభుత్వం లేదో అన్యాయం జరిగిపోయింది, లడ్డులో కల్తీ జరిగిపోయిందని వీళ్ళకి వీళ్ళే కూటమి ప్రభుత్వం విపరీతంగా ప్రసారం చేసుకొని విపరీతంగా ప్రసారం చేసి అవపవిత్రం చేసింది ఎవరు? బస్టు పట్టించింది ఎవరు? కూటమి ప్రభుత్వం కదా. దీనికి పైపెచ్చు పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకొని దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా గుడిలో భజనలు కార్యక్రమాలు చేయాలి అని నేను ప్రకటి ప్రకటించాడంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు చాలా గ్రేటు. ఎందుకంటే హిందూ సనాతన ధర్మం కోసం అండగా ఉండి ఎక్కడ అన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఎక్కడ చర్చిలు కట్టించకుండా, చర్చిలు కట్టించిన కానీ అన్నీ కూల్చేసి సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు కదా. హిందువులకి ఎక్కడ దాడులు దాడులు జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా అండగా నిలబడ్డ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కదా. అందుకని సనాతన ధర్మంకి అండగా నిలబడ్డ నాయకుడు ఎవరబ్బా అంటే పవన్ కళ్యాణ్ గారు. అది ఇప్పుడు గుర్తుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారికి, గతంలో ఎప్పుడు గుర్తుకు రాలేదు. ఇప్పుడు దీక్ష తీసుకొని ఇప్పుడున్న ఇప్పటికైనా సనాతన ధర్మానికి కట్టుబడి ఇంకెప్పటికి సనాతన ధర్మానికి అండగా ఉంటాడా, లేకపోతే రేపు మళ్ళీ క్రిస్టియన్స్కో లేకపోతే ముస్లిమ్స్కో ఓట్ల కోసం మళ్ళీ నేను క్రిస్టియన్ని, నేను క్రిస్టియన్లకు అండగా ఉంటానని పోతాడో మనమైతే వేచి చూద్దాం. మొత్తానికైతే సనాతన ధర్మం కోసం అండగా ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారనే చెప్పుకోవాలి.